ఇది కదా ఆఫర్ అంటే ఇప్పుడు ఎంత కొంటే అంత ఫ్రీ విఆర్ ఆ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ హైదరాబాద్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు మా తోడలడు నాకంటే ముందు ఆయన అన్ని చెప్పేశాడు ఇంకా చెప్పడానికి ఏమీ లేవు ఎప్పుడు కూడా మా ఫ్యామిలీలో ఒక విశిష్టమైన వ్యక్తి డెప్త్కి వెళ్తారు అనలిటికల్గా ఆలోచిస్తూ ఉంటాడు ఒక ఏది కూడా నేను చూస్తూ వస్తున్నాను ఇద్దరం కూడా ఒక స్ఫూర్తి నిచ్చినటువంటి ఎన్టీ రామారావు గారి దగ్గర నేర్చుకున్నాం తెల్లవారితో లేస్తే ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం ఆయన అప్పజెప్పిన బాధ్యతలు చేశాం అవన్నీ తలుచుకున్నప్పుడు నేను అనుకున్నాను వెంకటేశ్వర గారు ఏంటి పుస్తకాలు రాయడం ఏంటని కలిసి ఉన్నాం నలభై ఏళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆయనలో ఇంత డెప్త్ ఉంది ఒక పుస్తకం రాస్తాడని నేను ఎప్పుడు ఆయన చెప్పినప్పుడు నేను అడిగాను మీరే రాశారా అని అడిగాను ఎవరికైనా డౌట్లుంటాయి కానీ ఆయన రైటర్ కాదు ఇప్పుడు కూడా కాదు కానీ రైటర్ కానటువంటి రైటర్ అయినా రచయిత కానటువంటి రచయిత ఈరోజు ఏదైతే అటెంప్ట్ చేశారో అది కూడా చూస్తే ఎవరు చేయనటువంటి పుస్తకం కోసం చేశారు ఆ విషయాలు కూడా మనం ఒకసారి మాట్లాడుకుంటాం అదే సమయంలో దగ్గుపాటి పరుంధర్ గారు ఇటీవల ఎన్నికలు నేను చూశాను వారిని వారు చూపించిన చొరవ కానీ వారు నడిపించిన విధానం కానీ దానివల్ల మళ్ళీ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి జరగడానికి ఉపయోగపడింది వారిని కూడా మనం స్ఫూర్తిగా అభినందిస్తున్నా ఒక చారిత్రక అవసరం మొన్న ఎన్నికలు అందరూ ఆవేదన పడ్డాం గీతం లాంటి వన్ ఆఫ్ ది బెస్ట్ ఇన్స్టిట్యూట్ని ఏం చేశారో మీరు చూశారు ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ రావాలని కోరుకునే సమయంలో ఇక్కడ డెమాలిషన్ చేసే పరిస్థితికి వచ్చారంటే చాలా బాధేస్తుంది అలాంటి అన్నీ మనం చూసాం అయినా కూడా ఈరోజు ఇక్కడిని భరత్ కూడా ఉన్నాడు కానీ ఆయన కష్టం ఇంకా లేదు దీంట్లో ఇప్పుడిప్పుడే ప్రారంభం అయ్యింది కానీ గారిని చూశాను ఆయన ఒక చరిత్ర సృష్టించాడు తరాలకి ఓసారి ఒక్కొక్క చరిత్ర ఆయన కూడా చూసే నేను అడిగాను ఒకరోజు మీరెందుకు గీతం ఇన్స్టిట్యూట్ పెట్టారని అడిగాను ప్రతి ఒక్కరి జీవితంలో ఎందుకంటే ఈరోజు వెంకటేశ్వరరావు గారు రాసిన పుస్తకం ప్రపంచ చరిత్ర ప్రపంచ చరిత్ర కూడా ఇప్పుడే వెంకయ్యనాయుడు గారు మాట్లాడినట్టు మనుషుల్లో ఆ సమయంలో కలిగే ఆవేశాలు కానీ ఆ సమయంలో కలిగే ఒక ఎమోషన్స్ కానీ డిస్టర్బ్ అయినప్పుడు జరుగుతూ ఉంటాయి ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి గీత యూనివర్సిటీ చూస్తే మూర్తి గారి రెండో అబ్బాయికి సీట్ ఇవ్వలేదు ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి సిద్ధార్థ ఇవ్వకపోతే నేను అడిగితే సీట్ ఇవ్వలేదు నీకంటే పెద్ద ఇన్స్టిట్యూట్ పెడతా గొప్ప ఇన్స్టిట్యూట్ పెడతా అని గీతం స్టార్ట్ చేసిన వ్యక్తి గారు ఇది నమ్మడానికి సత్యం కాదు కానీ ఇది వాస్తవం ఆయన చెప్పిన మాటలు ఇది నాకు అలాంటివి చరిత్రలో చాలా జరిగే పరిస్థితి వస్తుంది అందుకని భరత్ పైన కూడా చాలా బాధ్యత ఉంది నాకు ఒక నమ్మకం కూడా ఉంది గారు స్ఫూర్తి ఉంది ఈ ఇన్స్టిట్యూట్ని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా వెంకటేశ్వరరావు గారు ఆయన జీవితమే ఒకసారి కానీ చేసుకుంటే ఆయన చెప్పినట్టు ఆయన ఒక డాక్టర్ డాక్టర్గా చేసిన తర్వాత ఆయన చేయాల్సింది ప్రాక్టీస్ చేయాల ప్రాక్టీస్ చేయాల మంత్రిగా మంత్రిగా ఉండి డాక్టర్గా ప్రాక్టీస్ చేశాడు అది వేరే విషయం ఆయనకు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ ఇస్తే ఈయన ప్రాక్టీస్ చేశాడు కానీ డాక్టర్గా చదివినప్పుడు చేయలేదు అది నేను చెప్పేది కానీ డాక్టర్గా చేసి సినిమాలు తీశాడు అంటే ఒక జీవితంలో ఏ విధంగా అనేది ఒక ఎగ్జాంపుల్ ఐదు సార్లు అసెంబ్లీలో మి మినిస్టర్గా ఎమ్మెల్యే ఉండి మంత్రి ఉండి ఒకసారి లోకసభ ఒకసారి రాజ్యసభలో మెంబర్ ఉండి ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళం ఇప్పుడే నాయుడు గారు చెప్పినట్టు తిరగాలని ఆలోచిస్తాను తప్ప మళ్ళీ పుస్తకాలు చదవాలని ఆలోచించాం తిరగడానికే సరిపోతుంది అది ఒక వ్యసనంగా తయారవుతుంది ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు ఉండలేరు ఆయన అంటున్నాడు నేను రిటైర్ అయినాన్ని కానీ రిటైర్ కాల మనిషి రిటైర్ అయ్యాడు కానీ మైండ్ మాత్రం శాశ్వతంగా రిటైర్ కాదు ప్రజాహితం కోసం నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది సమాజం కోసం పనిచేసే పరిస్థితికి వస్తారు అదే సమయంలో వెంకటేశ్వరరావు గారిని చూసినప్పుడు మనిషి ఇంత ఇంతమందిపై భరత్ చెప్పాడు ఒక మాటలో చెప్పాలంటే మా ఫ్యామిలీలో మోస్ట్ రిలాక్స్డ్గా జోవియల్గా ఉండే వ్యక్తి వెంకటేశ్వరరావు గారు చాలా ఈజీగా ఎన్ని కష్టాలు ఏమున్నా మనిషి కనపడప్పుడే హ్యాపీగా ఇది చేసేవారు ఇటీవల ఒకసారి కలిసాం కలిసినప్పుడు నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి యాక్టివ్ లైఫ్లో ఉన్నారు ఆల్ ఆఫ్ ఎ షడన్ రిటైర్డ్ లైఫ్ మారుగా హ్యాపీగా ఉన్నారు ఎట్లా స్పెండ్ చేస్తున్నారు మీ టైము అని అడిగాను ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా ఆ పరిస్థితి వస్తే ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి కాబట్టి ఆయన ఒకటే చెప్పాడు చాలా హ్యాపీగా ఉన్నాం నిద్రలేస్తే బ్యాట్మెంటన్ ఆడుకుంటాం వచ్చిన తర్వాత మనవరాళ్ళు వాళ్ళతో ఆడుకుంటా వాళ్ళతో ఆడుకుంటా అక్కడి నుంచి కసప్పు గాసిప్ ఎవరిన ఫ్రెండ్స్ వస్తే చేసుకుంటూ ఉంటాం మళ్ళీ ప్యాకాటకపోతాడు మధ్యాహ్నం అయితే ప్యాకాటకపోతా ఆడ ఒక రెండు గంటలు ఆడితే మైండ్ స్టిమ్యులేట్ అవుతుంది హ్యాపీగా వచ్చి నిద్రపోతాను ఏ వండర్ఫుల్ లైఫ్ పిల్లలకి అది కూడా చెప్పాడు నేను మర్చిపోయాను పిల్లలకి రాత్రిలో స్టోరీ చెప్పి హ్యాపీగా నిద్రపోతాడు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి